Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
Police వారికి నేను నమస్కరించి దండం పెడుతున్నాను. మా పాప ఎక్కడ ఉన్నా మా పాపని, మా పాప వాళ్ళ ఫ్రెండ్ని హారికాని ఇద్దరిని మంచిగా తీసుకురావాల్సిందిగా కోరుకుంటున్నాను.
kukatpally పోలీస్ స్టేషన్ పరిధిలో 2 మిస్సింగ్ కేసెస్ నమోదయ్యాయి. ఇద్దరు విద్యార్థులు మిస్ అయ్యారు. యాక్చువల్లీ నిన్న సాయంత్రం వాళ్ళు స్కూల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇంటికి రాలేదు. మరి ఇద్దరు విద్యార్థులు ఎక్కడ వెళ్ళారు ఏంటి అని తల్లిదండ్రులు అయితే ఆవేదన చెందుతున్న పరిస్థితి కనిపిస్తోంది. వీళ్ళిద్దరు కూడా 8వ తరగతి చదువుతున్నారు. వాళ్ళిద్దరి పేర్లు వచ్చేసి ఒక పాప పేరు హారిక అండ్ ఇంకో విద్యార్థిని పేరు లక్ష్మీ దుర్గా. వీళ్ళ ఏజ్ వచ్చేసి 13 సంవత్సరాలు అండ్ ఇంకో పాప 14 సంవత్సరాల పాప, 8వ తరగతి చదువుతున్నారు. అది కూడా వివేకానంద్ నగర్ కాలనీలోని శ్రీ చైతన్య టెక్నో స్కూల్లో అయితే వీళ్ళిద్దరు చదువుతున్నారు. సీసీ ఫుటేజ్ లో కూడా మనం స్పష్టంగా చూడొచ్చు. ఆ ఇద్దరు విద్యార్థులు కూడా ఆ స్కూల్ నుంచి బయటికి వెళ్ళిన తర్వాత యాజ్ యూజువల్ రోజులాగానే స్కూల్ నుంచి బయటకు వెళ్ళిన విజువల్స్ అయితే మనకైతే కనిపిస్తున్నాయి. కానీ వాళ్ళిద్దరూ ఎక్కడికి వెళ్ళారు ఏంటి అనేది అయితే తెలియదు. స్కూల్ నుంచి బయటకు వచ్చిన ఇద్దరు పాపలు మాత్రం ఇంటికి పోలేదు అనేటువంటిది మిస్సింగ్ కంప్లైంట్ అయితే నమోదైంది. సో kukatpally పోలీస్ స్టేషన్ పరిధిలో వివేకానంద నగర్లోని శ్రీ చైతన్య టెక్నో స్కూల్లో 8వ తరగతి చదువుతున్నటువంటి హారిక అండ్ లక్ష్మీ దుర్గా ఇద్దరు పాపలు మిస్ అయ్యారు. ఇప్పుడు ఈ మిస్సింగ్ కేస్ కూకట్పల్లినే కాదు హైదరాబాద్ని కూడా ఒక కలకలం రేపుతోంది అని చెప్పొచ్చు. ఎందుకంటే తల్లిదండ్రులు చెప్పిన వివరాల ప్రకారం అయితే యాక్చువల్లీ వాళ్ళు ఉదయం 8 గంటలకు అంటే రోజులాగానే స్కూల్కి 8 గంటలకు వెళ్ళారు. ఆ తర్వాత స్కూల్ టైమింగ్ వచ్చేసి సాయంత్రం 5:30 వరకు వాళ్ళు స్కూల్లోనే ఉన్నారు. యాజ్ యూజువల్గా అన్ని క్లాసెస్కి వెళ్ళారు, నార్మల్గానే ఉన్నారు. బట్ వీళ్ళిద్దరు పిల్లలు కూడా 5:30 ఎప్పుడైతే స్కూల్ నుంచి బయటకు వచ్చారో మరి ఎక్కడికి వెళ్ళారు, ఇంటికి మాత్రం వెళ్ళలేదు, ఎక్కడికి వెళ్ళారు ఏంటి అనేది మాత్రం తెలియట్లేదు. చాలాసేపు వెయిట్ చేశారు. అంటే 5:30కు వాళ్ళు ఎప్పుడైతే స్కూల్ నుంచి బయటకు వచ్చారో ఆ తర్వాత ఇంటికి వెళ్ళాల్సింది, కానీ వాళ్ళు ఇంటికి ఎంతకు తిరిగి రాకపోవడంతో రాత్రి ఈ పేరెంట్స్, ఈ ఇద్దరు పాపల పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు kukatpally పోలీస్ స్టేషన్లో అయితే మిస్సింగ్ కేసు నమోదు చేశారు. ఆ పాపల వివరాలు కూడా పూర్తిగా తెలియజేశారు. పోలీసులు కూడా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తున్నారు వాళ్ళ పేరెంట్స్ నుంచి. ఏమైనా అన్నారా పిల్లల్ని, ఏమైనా తిట్టారా, ఏమైనా జరిగిందా, ఎందుకని వెళ్ళిపోయారు, మిస్సింగ్ కేసు వాళ్ళు సీసీ ఫుటేజ్ని చెక్ చేసినప్పుడు కూడా చాలా చాలా నార్మల్గా వాళ్ళు స్కూల్ నుంచి బయటకు వెళ్ళారు. కానీ ఎక్కడికి వెళ్ళారు, ఇంటికి రాకుండా ఎక్కడికి వెళ్ళారు, ఇదే ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. బట్ వాళ్ళ పేరెంట్స్ కూడా మాట్లాడుతూ మా ఇద్దరు పిల్లల్ని మాకు తిరిగి తెచ్చివ్వండి, ఎందుకంటే యాజ్ యూజువల్ రోజులాగానే స్కూల్కి వెళ్ళారు, బట్ ఇంటికి మాత్రం తిరిగి రాలేదు. వాళ్ళని మేము ఏమీ అనలేదు, బట్ అయినా కూడా వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో ఏంటో తెలియదు. మరి ఎవరైనా ఇంటికి వచ్చే క్రమంలో ఎవరైనా మాయమాటలు చెప్పి ఏమైనా తీసుకువెళ్ళారా? వీళ్ళిద్దరు కూడా 8వ తరగతి అంటే మరీ చిన్న పిల్లలు కాదు, 8వ తరగతి అంటే అంతో కొత్త గొప్ప తెలిసి ఉంటుంది. బట్ స్టిల్ ఎవరైనా మాటలు విని ఎక్కడికైనా వెళ్ళిపోయారా, మా పిల్లల్ని మాకు తిరిగి ఇవ్వండి అన్నటువంటి రిక్వెస్ట్ మాత్రం పేరెంట్స్ నుంచి వస్తున్న పరిస్థితి. ఇప్పుడు kukatpally పోలీసులు ఈ కేసును అయితే ఛాలెంజింగ్ గా తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఇద్దరు కూడా 8వ తరగతి చదువుతున్నటువంటి పిల్లలు కాబట్టి, ఆడపిల్లలు కాబట్టి kukatpalli కి సంబంధించిన పోలీసులు గాలింపు చర్యలు స్టార్ట్ చేశారు నిన్నటి నుంచి కూడా. సో కేసునైతే వేగంగా దర్యాప్తు చేసే క్రమంలో పోలీసులు అయితే పిల్లల్ని వెతికే ప్రయత్నం అయితే జరుగుతుంది. అండ్ వాళ్ళ పేరెంట్స్ అండ్ స్కూల్లో కావచ్చు, వాళ్ళ ప్రిన్సిపల్తో కావచ్చు, అందరితోని మాట్లాడడం జరిగింది పోలీసులు కూడా. ఆ రోజు స్కూల్లో ఏమైనా ఇన్సిడెంట్ జరిగిందా, లేకపోతే గతంలో ఏమైనా ఇన్సిడెంట్ జరిగిందా, ఎవరైనా ఏమైనా స్కూల్లో ఏమైనా అన్నారా పిల్లల్ని అనేటువంటి ఇన్ఫర్మేషన్ కూడా తెలుసుకుంటున్నారు. సో అన్ని కోణాల్లో అయితే ఈ పిల్లల గాలింపు మాత్రం జరుగుతోంది. ఇది సీసీ ఫుటేజ్ కేవలం వాళ్ళ స్కూల్ దగ్గర ప్రిమిసెస్ the మాత్రమే, కానీ అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళారు అనేటిది ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ ని కూడా చూసే ప్రయత్నం పోలీసులు అయితే చేస్తున్నారు. గాలింపు చర్యలు అయితే ముమ్మరం చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో kukatpalli లో ఇద్దరు పిల్లల మిస్సింగ్, 8వ తరగతి చదువుతున్నటువంటి పిల్లల మిస్సింగ్ అయితే ఇప్పుడు కలకలం రేపుతోంది.
పోలీసు వారికి నేను నమస్కరించి దండం పెడుతున్నాను. మా పాప ఎక్కడ ఉన్నా మా పాపని, మా పాప వాళ్ళ ఫ్రెండ్ని హారికాని ఇద్దరిని మంచిగా తీసుకురావాల్సిందిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ నమస్కారం. పోలీసులు దయచేసి నా పాపని నాకు అప్పగిస్తారని నేను కోరుకుంటున్నాను. వెంకటరమణ, మా పాప పేరు లక్ష్మీ దుర్గా. మా పాపమ్మటి వెళ్ళిన అమ్మాయి పేరు హారిక. వీళ్ళిద్దరూ నేను ఉదయం 8:20కి స్కూల్లో మార్నింగ్ దింపొచ్చాను. నేనే తీసుకెళ్ళి తీసుకుని వస్తాను. ఈవినింగ్ అదే రోజువారీగా 5:30 టైంలో తీసుకొద్దామని నేను 5:30కి స్కూల్కి వెళ్ళాను. స్కూల్కి వెళ్ళిన తర్వాత మా పాప స్కూల్లో బ్యాగ్ ఉంచి వాళ్ళ ఫ్రెండ్స్ గల్లీ వైపు వెళ్ళిందని చెప్తే వాళ్ళ ఆ ఫ్రెండ్స్ని తీసుకుని వెళ్ళి నేను కూడా ఎతికాను, అక్కడెక్కడ లేదు. తర్వాత ప్రిన్సిపల్ మేడంకి, వాళ్ళ స్కూల్లో క్లాస్ టీచర్లకి అందరికీ తెలియపరిచాము. తెలియపరిచిన తర్వాత ప్రిన్సిపల్ మేడము, వాళ్ళ సార్లు, వాళ్ళ మేడమ్స్, క్లాస్ టీచర్స్ అందరూ కలిసి అదంతా సీసీటీవీలో అదంతా వెతికించారు. వెతికించిన తదనంతరం ఎక్కడ తెలియలేకపోవడం వల్ల మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాము.
దయచేసి మా పాప ఎక్కడ ఉన్నా మాకు ఎతికి ఇవ్వాల్సిందిగా మీ అందరికీ కోరుకుంటున్నాను. నమస్కారం అండి.
మీ పాప ఏ క్లాస్ అమ్మా?
8th class C3 batch, శ్రీ చైతన్య స్కూల్లో.
దేనిలో చదువుతున్నారమ్మా? అంటే మీ పాప ఒక్కరేనా, ఎవరన్నా ఉన్నారమ్మా మీ పాపతో పాటు?
హారిక అనే అమ్మాయి, మా పాప ఇద్దరు కలిసి వెళ్ళారు సార్ ఈరోజు.
మీ పాప ఫ్రెండ్ అమ్మా, క్లాస్మేటా?
క్లాస్మేట్ ఇద్దరు. హారిక.
ఏమైనా అనుమానాలు ఉన్నాయమ్మా?
ఎవరి మీద ఏ అనుమానాలు లేదండి. కానీ మాకు కూడా ఎలాంటి అనుమానం కూడా లేకోకుండా వెళ్ళిపోయారు వాళ్ళు.
మీ పేరు?